నిజామాబాద్ అర్బన్లో గెలిచేది ఎవరు? ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో రెండు నియోజకవర్గాలు ఆసక్తి రేపుతున్నాయి. ఒకటి కామారెడ్డి కాగా మరొకటి నిజామాబాద్ అర్బన్. కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్న Shabbir Ali PCC chief Revanth Reddy, CM KCR పై పోటీ చేస్తూ ఉండటంతో నియోజకవర్గం మార్చుకోవాల్సి వచ్చింది. మైనార్టీలు అత్యధిక సంఖ్యలో ఉన్న ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి విజయం అంత ఈజీ కాకున్నప్పటికీ పార్టీ హైకమాండ్ ఆదేశాలతో షబ్బీర్ నిజామాబాద్ అర్బన్ వచ్చారు. అయితే ఇక్కడ నుంచి అనూహ్యంగా తెలంగాణ రాజకీయాల్లో ఎదిగారు బిగాల గణేష్ గుప్తా. 2014-18 ఎన్నికల్లో వరుస విజయాలు సాధించారు. ఎన్ఆర్ఐగా ఉన్న బిగాల గణేష్ గుప్తా నిజామాబాద్ రాజకీయాల్లో బీఆర్ఎస్ కోటరీలోనూ కీలకంగా మారారు. ఈసారి నిజామాబాద్ అర్బన్ నుంచి గణేష్ గుప్తా కాంగ్రెస్ సీనియర్ నేత షబీర్ అలీని ఢీకొంటున్నారు. ఇక బీజేపీ నుంచి సూర్యనారాయణ గుప్తా ఇక్కడ రేసులో నిలిచారు. గతంలో ఇక్కడ నుంచి సునాయాసంగా గెలిచిన బిగాల గణేష్ గుప్తా ఈసారి శ్రమించక తప్పని పరిస్థితి నెలకొంది. నిజామాబాద్ అర్బన్ అసెంబ్లీ సెగ్మెంట్లో 289 పోలింగ్ బూతులు ఉండగా పురుష ఓటర్లు 1,39,163, స్త్రీ ఓటర్లు 1,47,571, ట్రాన్స్జెండర్లు 32, మొత్తం ఓటర్లు 2,86,766 మంది ఉన్నారు. నిజామాబాద్ అర్బన్ సిటీలో ముస్లిం ఓటర్లు గణనీయంగా ఉన్నారు. జనాభాలో ఈ ఓటర్లు 21%. మున్నూరు కాపులు సైతం ఇక్కడ 19% వరకు ఉన్నారు. పద్మశాలీలు 17% వరకు ఉన్నారు. మాదిగలు 6, మాలలు 5% వరకు ఉన్నారు. వైశ్యులు 4%, విశ్వబ్రాహ్మణులు, ముదిరాజులు 3% చొప్పున ఉన్నారు. రజకులు 2% ఉండగా ఇతరులు 18 నుంచి 20% వరకు ఉన్నారు.